శివరాత్రి రోజు శివుణ్ణి ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెల్లవారుజామున లేచి శుభ్రంగా స్నానం చేయాలి. కొత్త లేదా శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. తెల్లటి వస్త్రాలు అయితే ఇంకా మంచిది. శివలింగాన్ని లేదా శివుని విగ్రహాన్ని పూజా స్థలంలో ఉంచాలి. పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. బిల్వపత్రాలు, పాలు, పెరుగు, తేనె, గంధం, గంగాజలం, పసుపు, కుంకుమ, పుష్పాలు, ధూపదీపాలు, నైవేద్యం అన్నీ దగ్గరలో ఉంచుకోవాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంగాజలంతో అభిషేకం చేయాలి. ప్రతి పదార్థాన్ని పోస్తూ ఓం నమ శివాయ మంత్రాన్ని జపించాలి. మూడు రేకులతో కూడిన బిల్వదళం శివునికి అత్యంత ప్రీతికరం. పుష్పాలతో శివుణ్ణి అర్చించాలి. ధూపదీపాలను వెలిగించి కర్పూర హారతి ఇవ్వాలి. శివునికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించాలి. పంచామృతం, పండ్లు, తేనె, గుడ్లు పెట్టకుండా తయారు చేసిన ప్రసాదం చేయాలి. నెక్స్ట్ వీడియోలో శివరాత్రి జాగరణ ఎందుకు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.